శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవస్య లక్ష్మీ నరసూనాం దేశ్య నాం లాస్య నాం దేశ్య శ్రీనివాస్ నాం దేశ్య శేఖర్ నాం దేశ్య జమునా నాం దేశ్య రిత్కా నాం దేశ్య శ్రావ్య నాం దేశ్య జయంతు నాం దేశ్య నాం ఓం శ్రీ సహ కుటుంబస్య నాం కీర్తిశేషానాం బోధనపు నల్గొండం నాం దేశ్యాం ప్రథమ వర్ధంతి సందర్భేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో మహేశ్వరాయ నమో శాంభవే నమో పినాకినే నమో నమః. సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతి రసోపేత గంధాఢ్యోతుముత్తమ ఆగ్రహ్య సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఇదేం శ్రీఫల నైవేద్యం నివేదయామి. ఓం శ్రీరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదవ్యాస్థానే తే కదా బ్రాహ్మణాపార్తే కదే విజమానాయుత్తేజో దదాతి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
నమస్తే అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు శ్రీ బోధనపు నల్లగొండం గారి మొదటి వర్ధంతి సందర్భంగా మరి ఆయనను స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకార్థంగా మరి పది మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే మంచి సంకల్పంతో మరి వారి భార్య అయినటువంటి బోధనపు లక్ష్మీనర్సు గారు, కూతురు అల్లుడు లాస్య శ్రీనివాస్ గారు, అదేవిధంగా మరి కొడుకు కోడలు బోధనపు శేఖర్ జమున గారు, మనవరాళ్ళు రితికా శ్రావ్య గారు, మనవడు జయంత్ గారు, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి కీర్తిశేషులు బోధనపు నల్లగొండం గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు బోధనపు నల్లగొండం గారి మరి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మాతృదేవోభవ అనాథాశ్రమంలో చేయాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథల ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి కీర్తిశేషులు శ్రీ బోధనపు నల్లగొండం గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మరి ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.